హాయ్ అండి, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, MLC కవితకు బిగ్ షాక్ అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళితే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కవితను ఈడీ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. నిన్న ఆమె ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టారు. ఈడీ కవిత న్యాయవాదుల వాదనలు విన్న కోర్టు కవితను 7 రోజుల రిమాండ్ విధించింది. ఈ నెల 23 మధ్యాహ్నం 12 గంటల వరకు కవితను కోర్టులో ప్రవేశపెట్టాలని ఈడీ అధికారులను ఆదేశించింది. కనీసం 10 రోజుల కస్టడీకి ఇవ్వాలని ఈడీ అధికారులను కోర్టును కోరారు. అయితే వారం రోజుల కస్టడీకి మాత్రమే జస్టిస్ నాగపాల్ అనుమతించడం జరిగింది. కాగా శుక్రవారం నాడు కవిత ఇంటిపై ఈడీ సోదాలు నిర్వహించిన అనంతరం కవితను అరెస్టు చేసి ఢిల్లీకి తరలించిన సంగతి తెలిసిందే. నిన్న ఉదయం వైద్య పరీక్షల నిమిత్తం రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు హాజరుపరిచారు. కస్టడీ ఇవ్వాలని ఈడీ కోరగా పై విధంగా కోర్టు తీర్పును వెలువరించింది. శరత్చంద్రారెడ్డితో కలిసి సౌత్ సిండికేట్ ఏర్పాటు చేశారు. ఆ నేతలతో కుమ్మక్కై 100 కోట్ల ముడుపులు ఇచ్చారు. లిక్కర్ పాలసీతో తమకు అనుకూలంగా నిబంధనలు రూపొందించారు. రామచంద్ర పిల్లైని డమ్మీగా పెట్టి ఇండోస్పిరిట్ కంపెనీలో కవిత వాటా పొందారు. కవితకు రామచంద్ర పిల్లై బినామీగా ఉన్నారు. రామచంద్ర పిల్లై ద్వారా కవిత వ్యవహారం నడిపించింది. ఎంపీ మాగుంట ద్వారా 30 కోట్లు ఢిల్లీకి కవిత చేర్చింది. 30 కోట్లను అభిషేక్ బోయిన్పల్లి ఢిల్లీకి తీసుకెళ్లారు. స్టేట్మెంట్ రికార్డ్ చేసే సమయంలో కవిత అసంబద్ధ సమాధానాలు చెప్పారు. సాక్ష్యాలను ధ్వంసం చేశారని రిమాండ్ రిపోర్ట్లో ఈడీ పేర్కొంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన MLC కవితకి హై బీపీ వచ్చిందని, గతంలో ఎప్పుడూ ఇలా కాలేదని, ఓ మహిళ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని ఉపశమనం ఇవ్వాలని కవిత తరపున న్యాయవాదులు విజ్ఞప్తి చేశారు. కానీ కోర్టు వారి వాదనలను తిరస్కరించింది. 7 రోజుల ఈడీ కస్టడీకి కోర్టు అనుమతించింది. అలాగే కస్టడీలో ఉన్న కవితకు అవసరమైన మెడిసిన్, దుస్తులు, ఫుడ్ అందించవచ్చని లాయర్కు కోర్టు తెలిపింది.